Hello hi friends, welcome back to Guntur Mirchi Yard. ఈరోజు మన మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు మన మిర్చి యార్డ్కి ఈరోజు ఈరోజు వచ్చేసి గురువారం అండి. మొత్తం అరైవల్స్ వచ్చేసి తొంభై తొమ్మిది వేల నాలుగు వందల మిర్చి బస్తాలు అయితే మిర్చి యార్డ్కి అయితే రావడం అయితే జరిగిందండి. ఈరోజు గురువారం ముప్పై తారీఖు జనవరి అండి. అలాగే మన ఛానల్లో డైలీ అయితే అప్డేట్ అయితే ఉంటుంది మిర్చి రేట్లు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా అయితే పాత వారైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేయండి. మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అని అయితే మీకు పూర్తిగా వివరం అయితే అర్థమవుతుంది, తెలుసుకోండి. ప్రతి ఒక్కరు ప్రతిరోజు అయితే అప్డేట్ అయితే ఇస్తామండి మన ఛానల్ నుంచి. అలాగే మిర్చి కొద్దిగా అప్ అండ్ డౌన్గా అయితే మిర్చి అయితే ఆడుతుందండి. కొన్ని రకాలకి వెయ్యి రూపాయలు, ఐదు వందలు మిర్చి ఐదు వందల రూపాయలు అయితే అటు ఇటుగా అప్ అండ్ డౌన్ అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇది ప్రతి ఒక్కరు గమనించుకోండి. ఇక ఇక మిర్చి ధరలోకి అయితే వెళ్ళిపోదాం.
మిర్చి ధరలు తెలుసుకుందామండి. ఇంకా ఈరోజు తేజ వచ్చేసరికి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మెతకలు పాల రకాలే కానీ ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు, అలాగే మీడియం, అలాగే కొంచెం తెలపర కొంచెం డ్రై క్వాలిటీ ఉంటే మాత్రం పదివేలు పదకొండు వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పన్నెండు వేలు పన్నెండు వేలు ఐదు వందలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదమూడు వేలు, డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు వేస్తే వేసారండి మార్కెట్ తేజ వచ్చేసి ఈరోజు. అలాగే డీడీ చూసుకున్నట్లయితే అండి తొమ్మిది వేలు నుంచి అండి దేవనూరు డీలక్స్ అండి తొమ్మిది వేల నుంచి మెతకలు అయితే వేస్తున్నారండి. మెతకలు కానీ పాల రకాలు కానీ తొమ్మిది వేల నుంచి, మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదకొండు వేలు పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ క్వాలిటీ మాత్రం పదమూడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఆ పైన లేదండి రేట్ అనేది పదమూడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. దయచేసి అండి పాల రకాలు తీసుకొస్తున్నారు మిర్చి యార్డ్కి. దయచేసి మీరు ప్రతిరోజు వీడియోలో చెప్తా ఉండి ప్రతిరోజు పాల రకాలు అయితే తీసుకొని రావద్దు అనేది అయితే ప్రతిరోజు అనౌన్స్మెంట్ అయితే చేస్తాము. ప్రతి ఒక్కరు గమనించుకుని డ్రై క్వాలిటీలు తెచ్చుకున్నట్లయితే మీకు ఏ రోజు రా ఏ రోజు ధర ఆ రోజు అయితే పడుతుంది. ఏ మంచి ధర పలికిన రోజు అమ్ముకొని వెళ్ళిపోవడమే. అలాగే నేను చూసుకున్నట్లయితే లక్ష ముప్పై వేల మిర్చి బస్తాలు అయితే మిర్చి యార్డుకి అయితే రావడం జరిగింది. దానివల్ల నిన్న ఒక ఐదు రూపాయలు తగ్గించడం అనేది, మచ్చుల్లో కూడా రెండు రూపాయలు అయితే పద్నాలుగు తేజ వచ్చేసి పద్నాలుగు వేల రెండు వందలు వేసి మచ్చులకు వచ్చినప్పుడు పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. నిన్న వచ్చేసి మాత్రం పద్నాలుగు వేలే జరిగింది. ఈ రోజు కూడా పద్నాలుగు వేలే మార్కెట్ అండి. ఈరోజు ఆరుమూరు అండి చూసుకున్నట్లయితే తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. తొమ్మిది వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు పదివేల ఐదు వందలు అయితే డీలక్స్ అయితే జరుగుతుందండి. తొమ్మిది వేల నుంచి పదివేలు పదివేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇక క్లాసిక్ చూసుకున్నట్లయితే అండి మార్కెట్ మొత్తంలో తక్కువగా కొన్ని రకాలైతే చాలా తక్కువగా కనబడుతుందండి. ఎక్కువగా మనకు వచ్చేసి Teja three four one number five ఎక్కువగా కనబడుతుందండి. బంగారం కూడా కొంచెం అక్కడక్కడ తగులుతున్నాయండి. ఇక రో కుబేరా కానీ Romi two six and two seven three కానీ డబ్ డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ సింజెంటా ఎక్కడ అసలు చాలా తక్కువగా అయితే మార్కెట్లో కనబడుతుంది. ఈ క్వాలిటీలు అనేవి చాలా తక్కువగా అయితే కనబడుతుంది క్వాలిటీలు చూసుకున్నట్లయితే. ఇక ఎక్కువగా వచ్చేసి ఇది ఎల్లో కూడా మార్కెట్లో అయితే కనబడట్లేదండి. జీనీ రకం కొత్తగా క్వాలిటీ వచ్చిందంటే ఒకటి, అది ప్రతి దాని గురించి అయితే వివరంగా అయితే మనం వీడియో వరకు చివరకు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క రేట్లు అయితే మీకు అయితే అర్థమవుతుంది. మనకి మార్కెట్లో ఏమేమి క్వాలిటీలు కనపడినాయి వాటి గురించి మనం మార్కెట్ అయితే డీటెయిల్స్ చెప్పడం అయితే జరుగుతుందండి. క్లాసిక్ క్వాలిటీ అండి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరిగింది. తొమ్మిది వేల నుంచి పదివేలు, పదివేల ఐదు వందలు అయితే మార్కెట్ జరిగిందండి. షార్క్ వన్ చూసుకున్నట్లయితే అండి పదివేల నుంచి అయితే మార్కెట్ జరిగింది. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లో వచ్చేసి పన్నెండు వేలు, పన్నెండు వేలు ఏదైనా డీలక్స్ అయితే జరిగిందండి. బుల్లెట్స్ చూసుకున్నట్లయితే అంటే బుల్లెట్స్ కూడా కనపడట్లేదండి. ఎక్కడో ఎక్కడ అసలు నాకైతే టచ్ కూడా అవ్వలేదండి బుల్లెట్స్ అయితే. అలాగే double five three one Syngenta అండి తక్కువగా ఉన్నాయండి క్వాలిటీలు. ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ జరిగింది. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదివేలు, బెస్ట్లో ఉన్న అందరూ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే నెంబర్ ఫైవ్ చూసుకున్నాం, నెంబర్ ఫైవ్ కొంచెం తొమ్మిది వేల నుంచి మెతకలు పాల రకాలు అయితే జరుగుతుందండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి ప పదివేలు, ప పదకొండు వేలు, బెస్ట్లో వచ్చేసి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం పదమూడు వేలు, పద్నాలుగు వేలు, డీలక్స్ క్వాలిటీ అయితే పదిహేను వేల వరకు అయితే మార్కెట్ చూశానండి. పదిహేను వేల వరకు అయితే జరుగుతుందండి నెంబర్ ఫైవ్ అనేది. సూపర్ టెన్ అలాగే త్రీ థర్టీ ఫోర్ అండి పదకొండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. పదకొండు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లో పన్నెండు వేలు, బెస్ట్ ఉన్న మాత్రం పదమూడు వేలు అయితే జరిగిందండి. Three thirty four super ten చూసుకున్నట్లయితే త్రీ థర్టీ ఫోర్ డీలక్స్ పదమూడు వేల వరకు అయితే జరిగిందండి. అక ఇక సూపర్ టెన్ డీలక్స్ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు కూడా మార్కెట్ అయితే జరిగిందండి. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ అంటే తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. తొమ్మిది వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు, పదివేల ఐదు వందలు, డీలక్స్ ఉన్న బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం పదమూడు వేలు, పది పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ ఉన్న మాత్రం పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు టాప్ అయితే మార్కెట్లో చూశానండి. పదిహేను వేల ఐదు వందలు three four one deluxe quality అయితే వేశారండి. అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడిక్ క్వాలిటీ చూద్దామండి ఈరోజు. ఈ త్రీ డబల్ ఫైవ్ బ్యాడిక్ క్వాలిటీ వచ్చేసి ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి తొమ్మిది వేలు, పదివేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదకొండు వేలు, పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. బంగారం చూద్దామండి ఈరోజు. బంగారం చూసుకున్నట్లయితే తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ క్వాలిటీ అయితే పన్నెండు వేల ఐదు వందల వరకు అయితే చూశానండి. అలాగే వన్ జీరో ఎయిట్ వన్ చూసుకుందామండి. పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లో వచ్చి పదకొండు వేలు, బెస్ట్లో ఉన్న పన్నెండు వేలు, డీలక్స్ ఉన్న పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే కుబేరా టూ సెవెన్ త్రీ చూద్దామండి ఈరోజు. కుబేరా టూ సెవెన్ త్రీ తక్కువగా మార్కెట్లో కనబడుతుందండి. కుబేరా చూసుకుందాం ఫస్ట్. పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. పదివేల నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు డీలక్స్ అయితే జరిగిందండి. ఇక టూ సెవెన్ త్రీ కూడా చూద్దామండి. తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదివేలు, డే బెస్ట్ ఉంటే మాత్రం పదకొండు వేలు, బెస్ట్ ప్లస్ డీలక్స్ ఉంటే మాత్రం పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదివేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. పదివేల నుంచి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్ ఉంటే మాత్రం పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ అంటే పదమూడు వేలు, పదమూడు వేలు రెండు వందల వరకు అయితే మార్కెట్ అయితే చూశానండి. రోమి టూ సిక్స్ వచ్చేసి.
అలాగే జీనీ అంటే జీనీ కొత్త రకం అండి. పది పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి జీనీ వచ్చేసి. అలాగే two zero four three quality చూద్దామండి. ఈరోజు టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇటు మీడియం మీడియం విషయంలో మెతకలు పాల రకాలు అయితే తీసుకొస్తున్నారు. దయచేసి మెతకలు పాల రకాలు అయితే తీసుకురావద్దండి. టూ జీరో ఫోర్ త్రీ కూడా ఎక్కువ ఎక్కడో ఒక్కొక్క చోట కనబడుతుందండి, ఎక్కువ కనబడట్లేదండి. చాలా రక క్వాలిటీలు అయితే మనకైతే మార్కెట్లో అయితే కనబడట్లేదండి. చాలా క్వాలిటీలు అయితే కనబడట్లేదు. ఎక్కువగా తేజ త్రీ ఫోర్ వన్ క్వాలిటీలు, ఆరుమూరు క్వాలిటీలు, డీడీలు నెంబర్ ఫైవ్లే కనపడుతున్నాయండి ఎక్కువగా వచ్చేసి. ఇక మిగతా రకాలన్నీ కొన్ని కొన్ని అసలు చాలా తక్కువ అయితే మార్కెట్లో అయితే కనబడుతున్నాయండి. అలాగే ఈరోజు two seven two seven five చూసుకున్నట్లయితే అండి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. తొమ్మిది వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు, పదివేల ఐదు వందలు డీలక్స్ అయితే జరుగుతుందండి. ఇక ఎల్లో మిర్చి చూద్దామండి. ఎల్లో మిర్చి అసలు మార్కెట్లో కనబడట్లేదండి. ఎల్లో చూసుకున్నట్లయితే మిర్చి యార్డులో అసలు ఎక్కడ కనబడట్లేదు. అలాగే తాలు విషయానికి వస్తే అండి, తాలు చూసుకుందామండి. ఈరోజు తేజ తాలు వచ్చేసండి ఆరు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఆరు రంగులు కలగలుపు సైజులు ఉంటే మాత్రం ఏడు వేలు, ఎనిమిది వేలు. రంగులు రంగు డీలక్స్కి మంచి ఆరుదల రంగు సైజు ఉంటే మాత్రం తొమ్మిది వేల వరకు అయితే తేజ అయితే మార్కెట్ నడుస్తుందండి. సీడ్ తాలు చూద్దామండి. సీడ్ తాలు వచ్చేసి మూడు వేల నుంచి నాలుగు వేలు అయితే వేస్తున్నారు. అలాగా బెస్ట్లు రంగులు సైజులు కలగల బెస్ట్లు ఉంటే మాత్రం ఐదు వేలు, డీలక్స్ అయితే ఆరు వేలు అయితే వేస్తున్నారండి. తాలు సీడ్ తాలు వచ్చేసి ఆరు వేలు. అలాగే త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకుందామండి. త్రీ ఫోర్ వన్ తాలు చూసుకున్నట్లయితే ఏడు వేల నుంచి ఎనిమిది వేల వరకు అయితే ఎనిమిది వేలు కలకలుపులో అయితే ఎనిమిది వేలు అయితే వేస్తున్నారండి. ఆరుమూరు తాలు చూద్దామండి. ఆరుమూరు తాలు వచ్చేసి ఐదు వేల నుంచి ఇటు రంగులు కలగలుపు సైజులు ఉన్న మాత్రం ఆరు వేలు, ఐదు వేల నుంచి ఆరు వేలు అయితే వేస్తున్నారు ఆరుమూరు. షార్క్లు అండి, షార్క్ వన్ తాలు వచ్చేసి ఆరు వేలు రంగులు సైజులు కలగలుపుడు కొంచెం తేజ టైప్ ఉంటే ఆరు వేల వరకు అయితే వేస్తున్నారండి. అలాగే త్రీ థర్టీ ఫోర్ బంగారం తాలు చూసుకున్నట్లయితే నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు అయితే మార్కెట్ అయితే నడుస్తుందండి. ఇది ఫ్రెండ్స్ ప్రతిరోజు మన ఛానల్లో అయితే అప్డేట్ అయితే ఉంది. ప్రతి ఒక్కరు గమనించుకుని మన ఛానల్ అయితే ప్రతి ఒక్కరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ నుంచి అయితే ప్రతిరోజు అయితే మీకైతే అప్డేట్ అయితే ఉంటుంది. ప్రతిరోజు మన ఛానల్లో ప్రతిరోజు మిర్చి మార్కెట్ ఏ రోజు ధరలు ఆ రోజే మన మిర్చి మార్కెట్లో ఏ ఏ రోజు మార్కెట్ ఆ రోజు ఇవ్వడం అయితే అప్డేట్ అయితే జరుగుతుంది. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Okay friends, bye.